Praise the Lord. ఈ రోజు దేవుని మాట యోహాను ఆరు ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి వరకు. క్రీస్తును నమ్ముకోవడానికి చాలా మందికి చాలా కారణాలు ఉంటాయి. ఆనాటి ప్రజలు కూడా ఆయనను రొట్టెల కోసము నమ్ముకున్నట్లుగా దేవుని వాక్యం చెప్తోంది. అప్పుడు యేసు ప్రభువు శాశ్వతమైన ఆహారం కోసం వెతకమని వారికి ఉపదేశించాడు. అలాగే తనను నమ్మిన వారికి నిత్య జీవము అని చెప్పాడు. అప్పుడు వారు దేవుని పని చేయాలంటే ఏం చేయాలి అని అడుగుతారు. దానికి యేసు ఆయనను నమ్ముకోవటమే దేవుని పని అని చెప్తాడు. దానికి వారు అద్భుతం చేస్తేనే ఆయనను నమ్ముతామని, తమ ముత్తాతలు అరణ్యంలో మన్నాను తిన్నారని గుర్తు చేసుకుంటారు. అందుకు ఆయన, ఆహారం ఇచ్చింది నా తండ్రి అయిన దేవుడు మాత్రమే, నేను జీవాహారంగా ఈ భూమి మీదకి దిగివచ్చాను అని వారికి చెప్తాడు. మనము క్రీస్తును దేని గురించి నమ్ముకున్నాము? ఆహారం కోసమా, అద్భుతాల కోసమా, లేక మంచి భవిష్యత్తు కోసమా, లేదంటే రక్షణ కోసమా? రక్షణ కోసమే అయితే మరొక అద్భుతం అక్కరలేదు. ఎందుకంటే మనం రక్షించబడటమే ఒక అద్భుతము. ఇంతకు ముందు పోషించిన దేవుడు ఇక ముందు కూడా మనలను పోషిస్తాడు. కాబట్టి పాప క్షమాపణ కోసము, పరిశుద్ధమైన జీవితం కోసము దేవుణ్ణి వేడుకుందాము. అందుకోసమే క్రీస్తును అనుసరిద్దాము. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.